మన ఏపీ ప్రభుత్వం ఏవైతే సూపర్ సిక్స్లో భాగంగా స్త్రీ శక్తి పథకం అనేది నిన్న ఆగస్టు పదిహేను నుంచి స్టార్ట్ చేసింది. దాంట్లో భాగంగా ఈరోజు మన మార్కాపురం పట్టణంలోని మన ఆర్టీసీ బస్ స్టాండ్లో మేనేజర్ గారు ఉన్నారు. అసలు దాన్ని దాని ప్రాసెస్ ఎలాగా, ఎలా ఎంతమంది దానికి ఎంతమందికి అర్హులు, దానికి ఏమేమి కావాల్సి వస్తే మన మేనేజర్ విషయం మేనేజర్ గారి మాటల్లో తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్ చెప్పండి సార్, ఇప్పుడు ఇంతమంది ప్రయాణిస్తూ ఉన్నారు కదా, అంటే ఎలాంటి వాళ్ళకి ఎలిజిబుల్ ఉంటుంది, వీటికి ఎక్కడెక్కడ ప్రయాణించవచ్చు?
గౌరవ ముఖ్యమంత్రి గారు స్త్రీశక్తి పథకము ప్రారంభించారు. అప్పటి నుంచి మనము ఎక్స్ప్రెస్ బస్సులలో, పల్లె వెలుగు బస్సులలో మహిళలకు ఉచిత ప్రయాణము జీరో టికెట్ ఇష్యూ చేయబడుతుంది. ఆ టికెట్ పైన వాళ్ళు ఎంత సేవ్ చేసుకున్నారో అమౌంట్ అనేది కూడా ఆ టికెట్ మీద ప్రింట్ అవుతుంది. మన ఎక్స్ప్రెస్ బస్సులు, పల్లె వెలుగు బస్సులు రాష్ట్రం మొత్తము ప్రయాణించుటకు వీలు కల్పించారు. ఈ సిక్స్ సూపర్ సిక్స్ పథకాలలో ఇది ఒక ముఖ్యంగా నిన్న మన ఎమ్మెల్యే గారు మార్కాపురం పట్టణంలో ఇనాగ్రేషన్ చేశారు. అప్పటి నుంచి నిన్న సాయంత్రము ఆ నాలుగు వందల ఎనభై ఐదు మంది ఉచిత పథకాన్ని ఉపయోగించుగా ఉపయోగించుకున్నారు. మనకు ఈరోజు బస్టాండ్ నందు మనకు శ్రీశైలము, విజయవాడ, ఒంగోలు నందుకు మహిళలకు ఉచిత జీరో టికెట్ను ఇష్యూ చేయడం జరుగుతుంది. కనుక మీరు ఉచిత టికెట్ తీసుకోవాలంటే దానికి సంబంధించి మనకు ఆధార్ కార్డు కానీ లేదా ఓటర్ కార్డు కానీ ఏదైనా గుర్తింపు కలిగిన ఆంధ్రప్రదేశ్ గుర్తింపు కార్డు ఉన్నచో వారు జెరాక్స్ కానీ ఒరిజినల్ కానీ తీసుకొచ్చింతో మీరు ఉచితంగా ప్రయాణించవచ్చు. కనుక వీటిని అన్నిటిని మన మహిళలు ఎక్కువగా వారి యొక్క సా సాధకారికత, వాళ్ళ యొక్క ఫైనాన్షియల్గా స్ట్రెంగ్తన్ అవుతారు మొత్తం. కనుక వారిని అందరినీ మా యొక్క ఆర్టీసీ బస్సులలో ప్రయాణించడానికి వీలు కల్పించాము. అదేవిధంగా మార్కాపురం డిపో నందు మనకు డెబ్బై ఏడు బస్సులకు ఎక్స్ప్రెస్ అయితేమి పల్లె వెలుగు బస్సులు ఉన్నాయి. వాటిలన్నింటిలో ఉచిత ప్రయాణం కల్పిస్తూ ఉన్నాము. మహిళలందరూ ఈ సదావకాశం శ్రీశైలంకు ఎక్కువగా జనాభా ఈరోజు ఎక్కువగా వచ్చారు ఉపయోగించుటకు. వారిని మనము ప్రయాణికులకు జీరో టికెట్ ఇష్యూ చేస్తూ ఫ్రీగా ప్రయాణించేదానికి అవకాశం కల్పిస్తూ ఉన్నాము. గవర్నమెంట్ యొక్క ఉద్దేశం ప్రకారము, గవర్నమెంట్ యొక్క ఆదేశాల ప్రకారం మనము బస్టాండ్ నందు సౌకర్యాలు కూడా ఎక్కువ కల్పించాము. మంచినీరు, త్రాగు మంచినీరు, త్రాగుటకు మంచినీరు, కూర్చుంటకు చైర్స్, ఫ్యాన్లు, ఇవన్నీ మన యొక్క బస్టాండ్లో వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు, మహిళలకు కావాల్సిన సౌకర్యాలు ఎక్కువ చేశాము. అదేవిధంగా బస్సు కండిషన్లు కూడా మెరుగుపరిచి ప్రజలకు అందుబాటులో ఉంచేదానికి సర్వీసులు తిప్పుటకు అవకాశం కల్పించా కల్పిస్తున్నాము మా ఆర్టీసీ మార్కాపురం డిపో తరపున. కనుక మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకొంచున్నాను.
అంటే ఇప్పుడు ఏ బస్సుల్లో ప్రయాణించడానికి అవకాశం ఉంటుంది సార్? ఎన్ని బస్సులు?
పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సులో మాత్రమే ప్రయాణించుటకు అవకాశం ఉంది.
అంటే ఐదు బస్సులు ఉన్నాయని చెప్పి అన్నారు కదా, మనకి ఎలాంటి?
ఐదు అంటే మనకు మార్కాపురం డిపోలో పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సులు ఉన్నాయి. మిగతా మెట్రో సిటీ, మెట్రో ఎక్స్ప్రెస్లు, దానిలో అల్ట్రా పల్లె వెలుగు దాంట్లో ఐదు బస్సులలో ప్రయాణించుటకు అవకాశం కల్పించారు.
అంటే ఇప్పుడు ఫ్రీ సర్వీస్ అంటే ఇంతకుముందున్న జర్నీ చేసేదానికంటే ఇప్పుడు ఎక్కువ మంది ఇంకా జర్నీ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా, అంటే అంత సఫిషియంట్ బస్సులు ఉన్నాయా మన దగ్గర?
ఇప్పుడు ఉన్న బస్సులోనే మేము ట్రిప్పులు దాన్ని అడ్జస్ట్ చేస్తూ వాళ్ళకి అవసరమైన ఏ రూట్లో అయితే ఎక్కువ డిమాండ్ ఉంటుందో ఆ రూట్లో ట్రిప్పులను అడ్జస్ట్ చేసి ప్రజలకు అసౌకర్యం కలగకుండా మనం ట్రిప్పులు అడ్జస్ట్ చేసి తిప్పుతూ ఉన్నాం బస్సులు.
అంటే ఇప్పుడు మనకి ఇంకేదన్నా నీడ్ నీడ్ ఉన్నాయనుకోండి, జ- మనకి జర్నీ పెరుగుతుంది లేకపోతే ఇంకా ఎక్కువ పెరుగుతారు ఒక వీళ్ళు అనుకుంటే కనుక మనకి ఏమైనా బస్సులు పెంచే అవకాశం ఉంటుంది?
ఈ ప్రతిపాదనలు ఏమైనా ఉంటే, రూటు డిమాండ్లు అవి ఉంటే పై అధికారులకు తెలియపరిచి ఆ వెహికల్స్ తెప్పించుటకు మేము ప్రయత్నం చేస్తాం.
ఏదేమైనా ప్యాసింజర్స్కి ఇబ్బంది లేకుండా మీరు సఫిషియెంట్గా బస్సులు
సఫిషియెంట్గా బస్సులు తిప్పుదాం. ప్యాసింజర్కి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇక్కడ అరేంజ్ చేస్తా ఉన్నాం. బస్సు బస్ స్టాండ్లో మా యొక్క సూపర్వైజర్లు అందరూ ఉండి బస్ స్టాండ్లో మానిటరింగ్ చేస్తూ ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళకి సౌకర్యాలు కల్పిస్తూ ఉన్నాం.
ఓకే, ఇది మన డిఎం గారు చెప్పేది ఏంటంటే ఏ ప్యాసింజర్స్కి ఇబ్బంది కలగకుండా ఎక్కడికి ప్రయాణించారో ఎక్కడ అవసరం అవుతుందో అక్కడ ఎక్కువ ఆ, ప్రయాణికులకి ఇబ్బంది లేకుండా బస్సులు కానీ సౌకర్యం కల్పిస్తామని చెప్తున్నారు. ఈ స్త్రీ శక్తి పథకం అనేది ఒక గొప్ప కార్యక్రమం, వినూత్నమైన కార్యక్రమం కాబట్టి ఇది ఎలాంటి ఇబ్బ- ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు ప్యాసింజర్స్ కల్పించామని చెప్తున్నారు.